సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
రక్షించాలి ప్రజల ప్రాణాలను, శిక్షించాలి అక్రమ మద్యం అమ్మిన వారిని, శిక్షించాలి అక్రమ మద్యం అమ్మిన వారిని, రద్దు చేయాలి అక్రమ మద్యం అమ్మిన లైసెన్సులను, రద్దు చేయాలి అక్రమ మద్యం అమ్మిన కల్తీ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. బెల్ట్ షాపులను వెంటనే అరికట్టాలి. బెల్ట్ షాపులను వెంటనే. అక్రమ మద్యం అమ్మిన వారిపై కఠిన చర్యలు, అక్రమ మద్యం అమ్మిన వారిపై కఠిన చర్యలు, అక్రమ మద్యం అమ్మిన వైన్ షాపుల లైసెన్సులను, అక్రమ మద్యం అమ్మిన వైన్ షాపుల లైసెన్సులను, అక్రమంగా సరఫరా చేస్తున్న గంజాయిని, అక్రమంగా సరఫరా చేస్తున్న గంజాయిని ప్రజల
అనేది లేకుండా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కోదాడ పట్టణంలో బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. మరి ఎవరి అండదండలతోనే ఈ బెల్ట్ షాపులు నడుస్తున్నాయి అనేది అందరికీ తెలిసిన వ్యవహారమే. ఈరోజు మరి ఈ మధ్య పేపర్లో పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు చూసినాం. రామాపురంలో మరి మేళ్లచెరులో అక్రమ మద్యం పెద్ద ఎత్తున దొరికింది. దీని వెనకాల ఉన్నది ఎవరు, ఏ పార్టీ వాళ్ళు అనేది బయట పెట్టాలి. వారిని కఠినంగా శిక్షించి పీడీ యాక్ట్ పెట్టాలి. అదేవిధంగా కోదాడలో వైన్ షాపుల్లో కూడా అక్రమ మద్యం అమ్ముతున్నారు అనేది పత్రికల్లో వస్తుంది. అక్రమ మద్యం ఎవరైతే అమ్మినరో వారి లైసెన్స్, షాపుల లైసెన్స్లను రద్దు చేయాలి. ఈరోజు రేవంత్ సర్కారు మరి గతంలో ఇది కేసీఆర్ గారు తెలంగాణను తాగుబోతుల తెలంగాణ చేసిండని చెప్తూ ఈరోజు గ్రామానికి ఒక లైసెన్స్ ఇచ్చి బెల్ట్ షాపులు పెట్టి ప్రజల్ని మత్తులో ఉంచి ఈ కాంగ్రెస్ పాలకులు పాలించాలనుకుంటున్నారు. అక్రమ మద్యం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాలని చెప్పి ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్లకు వినతి పత్రం ఇచ్చి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అక్రమ మద్యాన్ని అరికట్టకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.